నాసతో విద్యతే భావః నా భావో విద్యతే సతః ఉభయోరపి దృష్టోంతః త్వనయోస్తత్వదర్శిభిః. ఓ అర్జున, అసత్తు అంటే లేనిదానికి ఉనికి లేదు, సత్ అంటే ఉన్నదానికి లేకుండా పోవడము అంటూ ఉండదు. సత్ అసత్ ఈ రెండింటి యొక్క నిజ స్వరూపాలను తెలుసుకున్నవాడు తత్వజ్ఞాని. కేవలం తత్వం గురించి జ్ఞానము కలవాడికి ఈ రెండింటి యొక్క స్వరూప స్వభావాలు తెలుస్తాయి. ఈ అనంత విశ్వంలో రెండే పదార్థాలున్నాయి, సత్ అసత్. సత్ అనే పదార్థానికి ఎన్నటికీ నాశనము లేదు. ఏ పరిస్థితిలో కూడా సత్ పదార్థము నాశనము కాదు, ఎటువంటి మార్పు చెందదు. కానీ అసత్ పదార్థములకు ఈ విశ్వంలో శాశ్వతమైన ఉనికి లేదు. అది ఎప్పుడూ శాశ్వతముగా ఉండదు, నిరంతరం మార్పు చెందుతూ ఉంటుంది. సత్ అసత్ పదార్థముల నిజమైన యథార్థమైన స్వరూపమును తెలుసుకున్నవాడే తత్వజ్ఞాని అనిపించుకుంటాడు. ఈ శ్లోకంలో శ్రీకృష్ణుడు రెండు పదార్థాల గురించి చెప్పాడు. ఒకటి సత్పదార్థము అంటే ఎప్పటికీ ఎటువంటి మార్పు లేకుండా నిలిచి ఉండేది, అదే విశ్వ చైతన్యము, పరమాత్మ స్వరూపము. ఈ అనంత విశ్వంలోని గ్రహాలు, నక్షత్రాలు, గెలాక్సీలు అన్నీ కోట్ల కోట్ల సంవత్సరాల నుండి నియమం తప్పకుండా తిరుగుతున్నాయి. ఏదో ఒక అజ్ఞాత శక్తి వాటిని నడిపిస్తూ ఉంది. ఆ శక్తిని విశ్వ చైతన్యము, పరమాత్మ అంటాము. అదే సత్పదార్థము. ఆ గ్రహాల మీద, నక్షత్రాల మీద ఉన్న అన్ని పదార్థాలు అసత్ పదార్థాలు, అంటే నాశనం అయ్యేవి, మార్పు చెందేవి. బ్రహ్మ సత్యము, జగన్మిథ్య అని అన్నారు. అంటే జగత్తు లేనిది కాదు, అది ఉంది, ఎదురుగా కనబడుతూ ఉంది, కానీ నిరంతరము మార్పు చెందుతూ ఉంటుంది. ఏదో ఒక రోజు కనబడకుండా పోతుంది, మరలా మరొక రూపంలో ఉద్భవిస్తుంది. జగత్తు అనే పదంలోనే దాని అర్థం ఇమిడి ఉంది. జా అంటే పుట్టడము, జగత్తు అంటే జా రావడము, గా పోవడము. ఈ రెండు లక్షణాలు కలది జగత్తు అని అర్థము. జగత్తును గురించి లోతుగా పరిశీలిస్తే గాని ఇది అర్థం కాదు. జగత్తు మిథ్య అంటే స్థిరంగా సత్యంగా ఉండదు, నిరంతరం మార్పు చెందుతూ ఉంటుంది అని అర్థం. ఉదాహరణకు అగ్ని ఉంది, దాని మీద ఒక గిన్నె పెట్టాము, గిన్నె వేడెక్కింది, దానిలో నీరు పోశాము, అవి వేడెక్కాయి, అందులో కూరగాయలు వేశాము, అవి వేడెక్కి ఉడికాయి. గిన్నె, నీరు, కూరగాయలు అంతకుముందు వేడిగా లేవు, తర్వాత వేడిగా ఉండవు. కేవలం అగ్ని సంయోగం చేత వేడిగా ఉన్నాయి. కానీ అగ్ని మాత్రము సర్వకాల సర్వ అవస్థల యందు తన వేడితత్వాన్ని కోల్పోదు. గిన్నె, నీరు, కూరగాయలు మధ్యలోనే వేడిగా ఉంటున్నాయి, వేడిగా మార్పు చెందుతున్నాయి, మరలా తమ స్వ స్వతః సిద్ధమైన చల్లదనాన్ని కలిగి ఉంటున్నాయి. కానీ అగ్ని మాత్రము ఒకప్పుడు వేడిగా ఉండటము, మరొకప్పుడు చల్లగా ఉండటం లేదు. ఎప్పుడూ వేడిగానే ఉంటుంది, ఎందుకంటే అది దాని స్వభావము.
వేడిగా ఉండటం అగ్ని స్వాభావిక ధర్మము. గిన్నె వేడెక్కడము, కూరగాయలు ఉడకడము ఆగంతుక ధర్మము, అంటే తెచ్చిపెట్టుకున్న ధర్మము. అలాగే మార్పు చెందే స్వభావం కల వాటిని ఎంత పట్టుకున్నా మార్పు చెందక మానవు. ఎందుకంటే మార్పు చెందడం వాటి స్వాభావిక ధర్మము. కాబట్టి మార్పు చెందనివి సత్ అయితే మార్పు చెందేది అసత్ అని మనం తెలుసుకోవచ్చు. ఈ ప్రపంచంలో మనకు కనబడే వస్తువులన్నీ అసత్ పదార్థాలే. ఉదాహరణకు మనకు ఎదురుగా ఒక టేబుల్ ఉంది. దానిని కాల్చాము, బూడిద అయింది, అది మట్టిలో కలిసిపోయింది. ఆ మట్టిలో ఒక మొలక మొలిచింది. మట్టిలోని సారాన్ని ఆ మొక్క పీల్చుకుంది, ఎదిగింది, పెద్ద చెట్టు అయింది. ఆ చెట్టును కొడితే కలప వచ్చింది. దానితో మరొక టేబుల్ తయారు అయింది. అంటే ఒక వస్తువు నిరంతరము మార్పు చెందుతుంది, సత్యముగా ఉండదు. దీనిని అసత్ పదార్థం అని అంటారు. ఇంకొంచెం వివరంగా తెలుసుకుందాం. ఉదాహరణకు ఒక కుండ ఉంది. మన కళ్ళకు కుండ కనబడుతుంది. నిజానికి అది కుండ ఆకారంలో ఉన్న మట్టి మాత్రమే. కాబట్టి కుండ అసత్ పదార్థము. ఎందుకంటే కుండ తయారు కాకముందు కుండ లేదు. కుండ మట్టిలో కలిసిపోయిన తర్వాత కుండ లేదు. మధ్యలో మాత్రమే కుండ ఉంది. మట్టి మార్పు చెంది కుండగా మారింది, మరలా మట్టిగా మార్పు చెందింది. సత్ అసత్తుల మధ్య తారతమ్యాన్ని మనలో ఉన్న బుద్ధి నిర్ణయిస్తుంది. కుండ కుండ వస్త్రము మనకు కళ్ళ ఎదుట కనబడుతున్నాయి కనబడుతున్నాయి కాబట్టి అవి సత్పదార్థములు కావు. కుండకు మూలము మట్టి, వస్త్రమునకు మూలము దారము పోగులు, దానికి మూలము పత్తి, దానికి మూలము పత్తి చెట్టు. ఇలా ఒకదానిలో నుండి ఒకటి వస్తున్నాయి. కాబట్టి మనకు కళ్ళకు కనిపించేది నిజము కాదు. అన్నీ అసత్ పదార్థములే. కుండ, వస్త్రము ఇవన్నీ మన మన మనసులో నుండి పుట్టినవే. నిజానికి కుండలు లేదు. కుండ అనే మనం అనుకుంటున్నాము. నిజానికి మట్టి మాత్రమే ఉంది. మట్టి మార్పు చెంది కుండ అయింది. కొంతకాలం తర్వాత కుండ పగిలిపోయి మట్టిలో కలిసిపోయింది. ఇది కేవలం ఉదాహరణ మాత్రమే. సత్పదార్థము ఎప్పటికీ నిలిచి ఉంటుంది. అసత్పదార్థము నిరంతరము మార్పు చెందుతూ ఉంటుంది. సత్ అసత్ మధ్య ఉన్న భేదము తెలుసుకోవడమే అసలైన జ్ఞానము. కాబట్టి అసత్తును వదిలి సత్పదార్థమును పొందడానికి నిరంతరము ప్రయత్నం చేయాలి. దానికి చేయాల్సిన పని మనలో ఉన్న మోహమును, భ్రమను, శోకమును వదిలిపెట్టాలి. నిజం తెలుసుకోవడానికి ప్రయత్నం చేయాలి.